తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మనకి ఈరోజు ఇటువంటి రైతన్నుల ఖాతాల్లో rythubharosa నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు. యాసంగి సీజన్ అలాగే వానాకాల సీజన్ రెండు సీజన్లకు కలుపుకొని మనకి 7,500 రూపాయలు, మనకి రెండు సీజన్లకు కలుపుకొని 15,000 రూపాయలు మన రాష్ట్ర రైతన్నుల ఖాతాల్లో ఈ రోజు నుంచి ఇటువంటి రైతన్నుల ఖాతాల్లో మనకి ఈ జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఓన్లీ కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఈ rythubharosa డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నారంట. మనకి ఈ వీడియోలో మొత్తంగా ఎన్ని జిల్లాలలో ఈ rythubharosa డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు, అదేవిధంగా మొత్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythubharosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారో ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. ఎట్టకేలకు మనకి 7,500 రూపాయలు, మనకి రెండు సీజన్లకు కలుపుకొని 15,000 రూపాయలు ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ చేస్తున్నారు, మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఈ rythubharosa డబ్బులు అనేది పంపిణీ చేస్తారో ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. అదేవిధంగా ఎటువంటి రైతన్నుల ఖాతాల్లో ఈ rythubharosa డబ్బులు నేరుగా ఖాతాలోనైతే జమ అవుతాయి, మనకి ఎకరానికి 6,000 రూపాయల లేదంటే మనకి 7,500 రూపాయలు అన్న దానిపై కూడా మీకు ఇక్కడ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను వచ్చిన లేటెస్ట్ న్యూస్ ప్రకారం. అదేవిధంగా తెలంగాణ రైతులు తెలుసుకోవాల్సిన కీలకమైన రెండు అంశాలపై కూడా ఈ వీడియోలో మీకు అయితే అప్డేట్ అయితే అందిస్తాను. ఎందుకంటే అటువంటి రెండు అంశాలు మీరు పాటిస్తేనే మీ మొబైల్లో కానీ బ్యాంక్ ఖాతా కానీ సెట్టింగ్స్ అనేది మనకి బిగించినట్టయితేనే మాత్రము ఆ rythubharosa డబ్బులు మీ ఖాతాల్లో నేరుగా తొందరగా జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీతో ఇక్కడనైతే చెప్తున్నాను. సో ఇక మనం అయితే అప్డేట్లోకి వెళ్ళినట్టయితే ఇక రేపటి నుంచి మనకి ఈ రోజు నుంచి మనకి rythubharosa డబ్బులు అసలు ఎప్పటికీ ఏ ఖాతాలోనైతే జమ అవుతాయి, ముందుగా ఏ జిల్లాలలో జమ అవుతాయి అన్నదానిపై ఇక్కడ మీకు పూర్తి స్పష్టతనైతే ఇస్తాను. సో అంతకంటే ముందు ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో చేసుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీకు తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇక మనం ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రైతన్నల ఖాతాలో rythubharosa డబ్బుల సంగతి ఏంటో పూర్తి స్థాయి సమాచారం ఏంటో మనమైతే తెలుసుకుందాం. ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డబ్బుల న్యూస్ ప్రకారం, అప్డేట్ ప్రకారం rythubharosa డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి rythubharosa డబ్బులు ఈరోజు మొత్తంగా డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే షురూ కావడం అయితే జరిగింది. మనకి ఎన్ని జిల్లాలు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారంట మనకి ఈ రోజు నుంచి. అదేవిధంగా మనకి రానున్న 3 నుంచి మనకి 4 గంటలలో ప్రతి రైతన్నల ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తారని అయితే అప్డేట్ అయితే. ఇక అందరికంటే ముందుగా ఈ రైతు భరోసా డబ్బులు కానీ మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సర్వే ప్రకారం సాగు చేసే భూమి ఉన్నవారికి మాత్రమే, రాళ్ళు కొట్టేవారికి, రప్పలు కొట్టేవారికి, ఇటువంటి వెంచర్లు ఉన్నవారికి ఈ రైతు భరోసా డబ్బులు అనేది అర్హుల కింద గుర్తించరంట. ఓన్లీ సాగు చేసే భూమి ఉన్న వారికి మాత్రమే అర్హుల కింద ఈ రైతు భరోసా డబ్బులకు గుర్తించి వారికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక నేరుగా ఈ రైతు భరోసా డబ్బులు ఎవరైతే ఖాతాను అనేది అప్డేట్ చేయించుకున్నారో, మనకి ఆన్లో ఉంచుకున్నారో, అంటే కొన్ని ఖాతాలు అనేది ఆగిపోయి ఉంటాయి కాబట్టి సో అటువంటి ఖాతాల్లో ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది నేరుగా రావు కాబట్టి సో ఖచ్చితంగా ఎవరైనా ఖాతా అనేది ఆగిపోయి ఉంటే దానికి ఈకేవైసీ ఎన్పిసి లింక్ అనేది చేయించుకొని వీలైనంత తొందరలో ఆ ఖాతాలో డబ్బులు అనేది జమ చేసుకొని ఆన్లోన్ అయితే పెట్టుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేసిన రైతు భరోసా డబ్బులు ఎకరానికి రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి 7,500 రూపాయలు, 15,000 రూపాయలు అనేది మీ ఖాతాలో జమ కావడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీకు అది ఇక్కడ చెప్తున్నాను. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. Thank you guys.